హే, ఎలా ఉన్నారు? చాలా చలిగా ఉంటుంది కదా. మా ఇంట్లో అయితే కాలు కింద పెట్టలేం, అంత చలి. మరి ఈ చలికి కుంపటి వెలిగిస్తే బాగుంటుంది కదా అని మా అమ్మగారు బొగ్గులు తెప్పించారు. కొంతమంది కుంపటి అంటారు, కొంతమంది బొగ్గులు పొయ్యి అంటారు. ఏదైనా కానీ ఫోటో పెట్టాను చూశారు కదా, అదే. సరే అని పైనున్న కుంపటి దించాం. బొగ్గులు వెలిగించాక దానిపైన దగ్గరగా చేతులు పెడితే అబ్బా, ఏమి వెచ్చని స్పర్శ అండి. వణుకుతున్న శరీరం ఆ వేడి స్పర్శ తగలకాని ప్రాణం లేచొచ్చింది. మీరు ఇప్పటికీ ఉపయోగిస్తున్నారా? మన లైఫ్లో కూడా వణుకు పుట్టించేలా ఉన్న పరిస్థితులు, ఏం చేసినా బాగోని పరిస్థితులు ఉంటాయి కదా. మరి అలాంటి సమయంలో ఒక వెచ్చని స్పర్శ మన ప్రాణం లేచొచ్చినట్టు చేస్తుంది. ఆ వెచ్చని స్పర్శ ఎవరిదో కాదు, యేసుప్రభువారిది. నిన్ను హత్తుకుని ముందు నీ ప్రాణానికి నెమ్మదిస్తారు. అప్పుడు ఏం చేయాలో తెలియచేస్తారు. వరి అవ్వకు, దేవుడు మంచి సొల్యూషన్ ఇస్తారు ఈ కుంపట్లో.